ఆ టోల్ గేట్ దగ్గర ఉన్నవాడు మావాడే అని చెప్పి ఈ దౌర్భాగ్యుడు చెప్పి, ఉదాహరణకి నిజానికి వాస్తవంగా పగడాల ప్రవీణ్ గారు దాదాపు 20 సంవత్సరాలైంది ఆయన మరి మద్యము సేవించకుండా. ఈరోజు చూడండి, ఈ అడుక్కోవటము ఎలా అడుక్కుంటాడంటే, నీతిమంతులు విస్తారమైన సంఘాలు ఎక్కడ ఉన్నాయా, వీరికి ఎలాంటి వీరి యొక్క సంఘాలలో విస్తరణ జరుగుతుంది, వీరి విస్తరణ జరుగుతుంది కనుక మనం ఇక్కడ ఒక రాయేస్తే, ఒక నింద మోపితే ఇక్కడ కోట్ల మంది, లక్షల మంది, వేల మంది ఉన్నారు కనుక వారందరూ నాకు భిక్షమేస్తూ ఉంటారు అని ఈ జాన్ పాల్ అనే వ్యక్తి ఈ రీతిగా అడుక్కోవటం మొదలుపెట్టాడండి. అందుకే శాలెంరాజన్న వాక్యము ఉపదేశము ద్వారా ఈరోజు కొన్ని కోట్ల మంది ప్రజలు వారి జీవితాలని క్రీస్తుకి అంకితం చేశారు. అవునా? తూర్పు, ఉత్తర, దక్షిణ నలుదిక్కుల శాలేమన్న వాక్యము, ఆయన చెప్పిన ఆ బోధకుడు శాలేమన్న చెప్పిన వాక్యము, సందేశము ఎంతమంది జీవితాలని లో మార్పు తెచ్చింది అంటే ఇక చెప్పేదేం కాదు. ఈరోజు శాలేమన్న బోధలు, వాక్యములు బట్టి ఈరోజు కరుడుగట్టకెళ్ళిన రౌడీ షీటర్లు మారిపోయారు, మరి భయంకరమైన త్రాగుబోతులు మారిపోయారు, ఏంది ఎంతో మంది మారిపోయారు. ఈ నేపథ్యంలో శాలేమన్న వాక్య ఉపదేశం ద్వారాగానే ఇది సాధ్యం. దేవుడు మనకి సాధనంగా, దేవుని పనిలో మనకి పాత్రగా, సత్యసంబంధులుగా ఉన్నారు. కానీ మనము ఊహించినట్లుగా అన్ని కొలతలకి కరెక్ట్గా మెజర్మెంట్ తీస్తే మనకి ఎక్కువ శాతము కనిపిస్తుంది ఎవరై అంటే దైవజనుడు సత్యసంబంధిగా మరి ఆయన యొక్క బోధనను బట్టి, ఆయన సాక్షి జీవితాన్ని బట్టి మనకి అన్ని విధాలుగా మాదిరి. మనము ఆయన చూసి క్రీస్తుకి ఇంకా దగ్గర కావటానికి కారకుడు ఎవరై అంటే శాలేమన్ననే చెప్పవచ్చు. అలాంటి వ్యక్తి మీద ఈ మూర్ఖుడు ఈ యొక్క ఆకాను, ఆకాను అంటే జాన్పాలు, వీడు ఈ యొక్క జాన్పాలు ఆకాను సంబంధి. ఆకాను అనేవాడు యెహోషువ నాయకత్వంలో ఎలాగైతే దుర్మార్గం చేశాడో అలాగా దేవుని నామాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు భయంకరంగా అడుక్కుంటూ ఉన్నాడండి.
ఎవరు? ఇంకెవరండి? జాన్ పాలు. ఈ యొక్క దౌర్భాగ్యుడు ఎలాగ అడుక్కోవడం మొదలుపెట్టాడు? లేటెస్ట్గా అడుక్కోవడం మొదలుపెట్టాడు. మతోన్మాదుల యొక్క ఎంగిలి మెతుకులకి ఆశించి, మతోన్మాదులు ఎంగులు మెతుకులు విసిరేస్తే వారి మోకాళ్ళ మీద ఈడు పడి, నీతిమంతుడైన పగడాల ప్రవీణ్ గారిని, నీతిమంతుడైన పగడాల ప్రవీణ్ గారి మీద త్రాగుబోతు వాడు అని ముద్ర వేసిన వాడు ఎవడండి? ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడు కాదా? ఈ దుర్మార్గుడు కాదా? ఈ నీచుడు కాదా? ఈ దౌర్భాగ్యుడు కాదా? ప్రియమైన నా యొక్క భారతదేశ ప్రజలారా, ఈ అబద్ధ బోధకులని, ఈ యొక్క అబద్ధ వ్యవస్థని ఏం చేసినా తప్పు లేదు. అయితే సరైన గుణపాఠం నేర్పినప్పుడు తీతు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10వ వచనములో భేదములు, మత భేదములు కలిగించు వానికి ఒకటి రెండు సార్లు బుద్ధి చెప్పండి. అటు తర్వాత వాణ్ణి ఇక వాడిని విసర్జించండి, వాడిని అన్యుడిగా ఎంచుకోనండి, వాడితో ఇక అవసరం లేదు అని తీతు రాసిన పత్రిక చెప్పబడి ఉంది. కానీ ఇలాంటి వ్యక్తులకి సత్య సముందులుగా, దేవుడే ఊపిరిగా, ఆయన మాటే శ్వాసగా, ఆయన ఆజ్ఞనే జయంగా ముందుకు పోతున్న సత్య సముందుల మీద బురద జల్లాలను చూస్తే ఎలాగ ఉంటుందంటే, డోసు ఉతికి ఆరేసి ఇస్త్రీ చేస్తామని చెప్పటానికే మేము ముందుకు వచ్చాము. ఇలాంటి ఆకాను అనేవాడు ఎవడయ్యా అంటే ఈ దుర్మార్గుడు, ఈ ప్రలోభి, ధనాభిక్ష పరుడు, లేటెస్ట్గా అడుక్కోవటం మొదలుపెట్టిన వాడు ఎవరయ్యా అంటే ఇంకెవరండి? జాన్ పాల్. మరి నువ్వు వాక్యమును బోధించావుగా, నీ సంఘములో సభ్యులంతా, నీ సంఘములో వ్యక్తులంతా, నీవెందరు ఎంతమంది జీవితాలని క్రీస్తుకి అంటుకట్టి చేశావు? నీ సంఘములో త్రాగుబోతులు మారారా? అసలు నీ సంఘం ఎంత? ఎప్పుడైనా చూడశారా? ఈ యొక్క జాన్ పాలు వీడియోల్లో ఒక్క రోజన్నా తాను సంఘాన్ని చూపించిన దాఖలాలు ఉన్నాయా? పోనీ ఒక 10 మంది లేదా ఒక ఐదుగురు ఉన్నారా?
మహా ఇప్పుడు మనం వీడియోలని పెడుతున్న సుమారు 30 మంది, 50 మంది, వందల మంది మన యొక్క మందిరములో ఉంటున్నారు, వేల మంది ఉంటున్నారు. మీటింగ్స్కి పోతే అక్కడ లక్షల మంది ఉంటున్నారు. మరి ఈ యొక్క జాన్ పాల్ ఇతరుల మీద నింద మోపుతున్నాడు కదా, ఈ యొక్క మూర్ఖుడు వద్ద సంఘం ఉందా? ఒకవేళ సంఘం ఉంటే ఏ రోజన్నా చూపించాడా సంఘాన్ని? ఇతను వాక్యము చెప్పి ఇతను ఎందరిని మార్చాడు, ఎందరిని క్రీస్తుకి అంటుకట్టు చేశాడు? ఫస్ట్ ఆల్ ఈ యొక్క మూర్ఖుడే మారలా.
సన్నిధిలోను, బెల్లంపల్లిలోను, కల్వరి టెంపుల్లోను, ఈ మెగా చర్చెస్లోను, ఈ వర్షిప్ సెంటర్లోను అని నాకు అనిపిస్తుంది. మీకు అనిపించట్లేదా? వాక్యం కంటే ఒక వ్యక్తిని, ఒక వ్యక్తి జీవిత చరిత్రని సంఘంలో ప్రకటించుకుంటూ, ప్రకటించే వ్యక్తికి బుద్ధి లేకపోతే వినే వ్యక్తులకైనా బుద్ధి ఉండాలి కదా. వాళ్ళు చప్పట్లు కొడుతూ ఆస్వాదిస్తున్నటువంటి కాలంలోకి మనం వచ్చాం. సంవత్సరాల వయసులో ప్రార్థన చేశాడంట, యేసు ప్రభువా, నీవు 6 సంవత్సరాల వయసులో ఎలా ఉన్నావో నేను కూడా అలా బ్రతికేదానికి సహాయం చేయి అని ప్రార్థన చేశాడంట. 6 సంవత్సరాల వయసులో యేసు ప్రభు 6 సంవత్సరాల వయసులో ఎలా ఉన్నాడో అలా నేను ఉండాలని ప్రార్థన చేశాడంట దేవదాసయ్య గారు. ఇది నమ్మశక్యంగా ఉందా? నమ్మశక్యంగా ఉందా? 6 సంవత్సరాల వయసు అంటే చాక్లెట్ల కోసం, బిస్కెట్ల కోసం ఏడ్చేటువంటి వయసు అది. బడికి వెళ్ళరా అంటే నేను బడికి వెళ్ళను, అప్పుడే 1వ తరగతిలో జాయిన్ చేయిస్తే బడికి వెళ్ళరా అంటే నేను బడికి వెళ్ళనని మారాం చేసేటువంటి రోజులు అవి. 6 సంవత్సరాల వయసు అంటే. మరి 6 సంవత్సరాల వయసులో యేసు ప్రభువా, నీవు 6 సంవత్సరాల వయసులో ఎలా ఉన్నావో అలా నేను ఉండడానికి సహాయం చేయి అని ప్రార్థన చేశాడు అంటే నమ్మశక్యంగా ఉందా? కానీ వ్యక్తి దాన్ని ప్రామాణికంగా తీసుకుని అది నిజమని తాను నమ్మి ఇతరులు కూడా నమ్మించేటువంటి
సజీవంగా బయటికి రాలేదు. ఏడంతలు అగ్ని పెంచిన, కానీ ఏడంతలు అగ్ని పెంచిన సజీవంగా.
Yes, Lord. I'm preaching about it. I'm preaching about for one, one to God. Like a man's church to the man's church of Pentecost, of Pentecost, of Pentecost is what I do for the one Lord. Mississippi, where that Jackson is. Remember, the Lord done for us. Speak in tongues, worship of God.
Need the Holy Ghost. But feel the Holy Ghost is. That means you're speaking in tongues. He wants the money, but you give him.
దేవునికి సాక్షిగా నిలబడ్డాడు. హల్లెలూయా. ఇంతకు ముందు వెనక కూడా బబులోను దేశ రాజ్యంలోని అగ్నిగుండంలోకి వెళ్ళిన వారు ఎవరు సజీవంగా బయటికి రాలేదు. ఏడంతలు అగ్ని పెంచిన, కానీ ఏడంతలు అగ్ని పెంచిన సజీవంగా సజీవ సాక్షులుగా నా దేవుడు షడ్రక్ మేషక్ అబేద్నెగోలను బయటికి తీసుకొచ్చాడు. అంతా అయిపోయిందనుకున్న యోసేపు జీవితంలో, నిరాశ నిస్పృహలో ఉన్న యోసేపు జీవితంలో అందరూ వద్దనుకున్నారు. తన అన్నలే మోసం చేసి.